Hello friends, welcome back to Recipe Box Telugu channel. ఈరోజు నేను మీకు సొరకాయ కాజు కర్రీని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నానండి. సొరకాయ ఇష్టపడిన వాళ్ళు కూడా నేను చూపించిన ఈ రెసిపీని కనుక చేసుకున్నట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. అంత బాగుంటుంది కర్రీ అనేది. మరి మీరు తప్పకుండా ట్రై చేయాలండి. దానికి కావాల్సిన ఐటమ్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. దానికోసం నేను ఇక్కడ ఒక చిన్న ఆనపకాయని తీసుకున్నానండి. లేతగా ఉండాలి కాయ అనేది. దీన్ని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. అలాగే రెండు ఉల్లిపాయల్ని ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. కొద్దిగా కరివేపాకును తీసుకోవాలి. ఒక మూడు వెల్లుల్లి రెమ్మలు తీసుకోవాలి. ఒక స్పూను జీలకర్రని తీసుకోవాలండి. అలాగే చిన్న ఇంచు దాల్చిన చెక్క, ఒక ఇలాచి, ఒక పది జీడిపప్పులు. ఇవి మూడు కూడా నేను ఒక అరగంట పాటు నానబెట్టి ఉంచుకున్నానండి. అలాగే ముప్పావు కప్పు పెరుగు తీసుకోవాలి. ఫ్రెష్ పెరుగు తీసుకోండి. ముందుగా మనం స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుందాము. పాన్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలోనికి కర్రీకి సరిపడినంత ఆయిల్ని యాడ్ చేసుకోవాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఇందులోకి వేసేసుకుందాము. అలాగే దీంట్లోకి పచ్చిమిరపకాయలు కూడా యాడ్ చేసేసుకుందామండి. దీంట్లో ఒక స్పూను సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ వేసుకోవడం వల్ల ఉల్లిపాయలు అనేవి తొందరగా మగ్గుతాయి. ఒకసారి ఇదంతా కలిపేసుకుందాము. మూత పెట్టేసుకుందామండి. ఉల్లిపాయలు అనేవి మగ్గిపోయాయండి. ఇప్పుడు దీంట్లోనికి మనం కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా ఇందులో యాడ్ చేసేసుకుందాము. ఒకసారి కలిపేసుకుందామండి. ఈలోపు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి నానబెట్టి ఉంచుకున్న జీడిపప్పులు, అలాగే జీలకర్ర, వెల్లుల్లిపాయలు, పెరుగు ఇవన్నీ కూడా వేసేసుకుని మెత్తని పేస్ట్గా మనం చేసి పెట్టుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ అవ్వాలండి. ఇప్పుడు ఆనపకాయ ముక్కలు అనేవి మగ్గిపోయాయండి. దీనిలోనికి మనం ఈ గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకుందాము.
కారాన్ని యాడ్ చేసుకుందామండి. మీ కారానికి తగినట్టుగా చూసుకుని కారం వేసుకోండి. కలిపేసుకుందాం ఒకసారి ఇదంతా కూడా బాగా. మూత పెట్టి మగ్గనిద్దామండి. ఆయిల్ అనేది ఇలాగా కూర నుంచి విడిపోవాలండి. ఒకసారి కలిపేసుకుని మనం ఈ టైంలో మనం వాటర్ని యాడ్ చేసుకోవాలండి కొద్దిగా. ఒకసారి కలిపేసుకుని దీంట్లోనికి మనం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందామండి. మూత పెట్టేసుకుందామండి. పది నిమిషాలకి కూర అనేది రెడీ అయిపోయిందండి. ఈ కర్రీ అనేది రోటీలోకైనా రైస్లోకైనా కానీ చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీనిలోనికి కొత్తిమీరని యాడ్ చేసేసుకుందామండి. కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోనికి తీసేసుకుందాము. ఎంతో టేస్టీ అయిన sorakaya kaju curry రెడీ అండి. మరి నా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక నెక్స్ట్ వీడియోలో మంచి రెసిపీతో మిమ్మల్ని కలుస్తాను. Thank you for watching.